కార్తీక పౌర్ణమి సందర్భంగా రమాదేవి, నిషా, రోజా ముగ్గురు కూడా తెల్లవారుజామునే భోజనాలు పూర్తి చేసేసి పగులంతా ఉపవాసం ఉండటానికి దీక్ష పూనుతారు. అది చూసిన ప్రేమ్, చందు నేను కూడా ఉపవాస దీక్ష చేస్తాను అని అడగటంతో, బాబు ఆడవాళ్ళు చేస్తారు ఈ దీక్ష అని చందు చెప్తుంది. ఏ మగవాళ్ళు చేయకూడదా? మంచి భార్య రావాలని నేనెందుకు పూజ చేయకూడదు? నేను కూడా చేస్తానని ప్రేమ్ చెప్పటంతో, అయితే మగవాళ్ళు చేస్తున్న దాంట్లో మీరే మొట్టమొదటి వారు అయి ఉంటారు. సరే ప్రేమ్ బాబు చేయండి, దేవుడి కోసం చేస్తానంటే నేనెందుకు కాదంటాను అని చంద్రిక అంటుంది. చామ్ లాంటి మంచి భార్య నాకు రావాలి, నిషా లాంటి భార్య నాకు రాకూడదు, అందుకే దేవుడా నేను ఈ దీక్ష చేస్తున్నాను అని. చూడు చామ్, నువ్వు కూడా నా కోసం దీక్ష చేయాలి. నువ్వు కనుక నాలాంటి భర్త రావాలని, నేనే భర్తగా నీకు రావాలని నువ్వు దీక్ష చేయలేదనుకో, నేను ఆమరణ నిరాహార దీక్ష చేస్తాను, అసలు అన్నమే తినను అని ప్రేమ్ చెప్పటంతో ఇక సరేనని చామంతి కూడా దీక్ష చేస్తూ ఉంటుంది. స్వామి నేను కూడా దీక్ష చేస్తున్నాను, నువ్వే అంతా సవ్యంగా జరిగేలా చేయాలి అని చామ్ కూడా తెల్లవారుజామునే భోజనం పూర్తి చేసేస్తుంది. ఇదంతా ప్రేమ్ చూస్తూ, స్వామి మేమిద్దరం కూడా దీక్ష చేస్తున్నాము, నాకు చామ్కి నేను భర్తగా ఒకరికి ఒకరం పెళ్లి చేసుకునేలా చూడు స్వామి, నిషా లాంటిది నాకు అసలు భార్యగా రాకూడదు, నువ్వే మా దీక్షని పూర్తి చేయాలి అని ప్రేమ్ అనుకుంటూ చాలా సంతోషపడుతూ ఉంటాడు. తెల్లవారిన తర్వాత హర్ష టిఫిన్ చేస్తూ ఉంటే, ఆగండి అంకుల్ అని నిషా అంటుంది. రాత్రి చామంతి దీక్ష చేస్తున్నది నిషాకి తెలియటంతో ఇప్పుడు కుట్ర చేయటానికే ఇలా అడ్డుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా ఎందుకు తినకూడదు అని హర్ష అంటే, ఏయ్ మీరు రుచి చూసిన తర్వాతే కదా అంకుల్కి పెడతారు, ముందు తినవే చామంతి, రుచి చూడు అని నిషా అంటే, అది కాదమ్మా అని చామంతి టెన్షన్ పడుతూ తిననని చెప్తూ ఉంటుంది. అంటే నువ్వు తిననని చెప్తున్నావంటే నువ్వు కూడా దీక్ష చేస్తున్నావనే కదా అర్థం. అంటే ప్రేమ్ నీకు భర్తగా రావాలని దీక్ష చేస్తున్నావా, లేకుంటే మంచి భర్త నీకు రావాలని చేస్తున్నావా? నాకు కాబోయే భర్త అయినా ప్రేమే నీకు భర్తగా రావాలని దీక్ష చేస్తున్నావు కదా, మరి నువ్వు ఈ భోజనం తిన్నావంటే, రుచి చూసావంటే నువ్వు ప్రేమ్ కోసం కాదని అర్థం, లేదంటే నువ్వు ప్రేమ్ కోసమే ఈ దీక్ష చేస్తున్నావని నాకు అర్థమవుతుంది, మర్యాదగా తింటావా లేదా అని నిషా చెప్తూ ఉండటంతో, అయ్యో అలా మాట్లాడకండి నిషమ్మ అని చామ్ టెన్షన్ పడుతూ ఉంటుంది. అయితే తినవే తిను అని నిషా ప్రెజర్ పెడుతూ ఉంటే చామ్ ప్రేమ్ బాధపడుతూ ఉంటారు.